హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరు బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ఒక డాక్టర్గా ముప్పై ఐదు సంవత్సరాలు సేవా జీవితంలో ఉన్నాను. తర్వాత దేవుని యొక్క పిలుపుని బట్టి నేను పదిహేను సంవత్సరాల నుంచి మరి ఒక సేవకుడిగా కొనసాగుతూ ఉన్నాను. అయితే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి ప్రతి కుటుంబంలో హెల్త్ ఇష్యూస్ అవన్నీ వస్తూ ఉంటాయి కనుక మీ అందరికీ నేను సీజనల్ ఎఫెక్ట్లో వచ్చేది ఒంటి మీద దద్దుర్లు, ర్యాషెస్, ఎర్రగా బెందులు బెందులుగా వచ్చినప్పుడు డాక్టర్స్ దగ్గరికి పరిగెత్తుతారు. కొంతమందికి మెడికల్ పరిజ్ఞానం లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో మెడిసిన్ ఇస్తారు. దయచేసి ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద పెట్టినటువంటి మెడిసిన్ పేరు ఎలగ్రా వన్ ట్వంటీ. ఇది డైలీ ఒకటి రాత్రి మాత్రమే వేయాలి. ఆమెన్,
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి.
హల్లెలూయా, ప్రైజ్ the lord. అయితే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ మెడిసిన్తో పాటు ఓమ్నాకార్టిల్ టెన్ ఎంజీ ఒక పది రోజులు, ఓమ్నాకార్టిల్ ఫైవ్ ఎంజీ ఒక పది రోజులు ఇలాగే వేసి వదిలేస్తే ఆటోమేటిక్గా మన స్కిన్ డిసీజ్ ఏదైతే ర్యాషెస్ లాగా ఒళ్ళు దురదలు బాగా బెందులు బెందులుగా వచ్చి ఇబ్బంది పడుతుంటారో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ మెడిసిన్ని మీరు చాలా చక్కగా యూజ్ చేసినట్టయితే ఎటువంటి ప్రాబ్ హెల్త్ ఇష్యూస్ ఉండవు. మరి ఇది డైలీ ఒకటి రాత్రి మాత్రమే వేయాలి. దయచేసి రాత్రి మీరు వేసినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు దూరం అయిపోయి ఆరోగ్యమే మీకు ఉంటుంది. దీంతోపాటు బీ కాంప్లెక్స్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దయచేసి గమనించండి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు మిమ్ములను మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మరి ఈ డ్రగ్లో ఉండేది ఫెక్సోఫినాడిన్ హైడ్రోక్లోరైడ్ అనే టాబ్లెట్. దీని పవర్ వచ్చేసి నూట ఇరవై నూట ఇరవై పవరు. ఇది చిన్నపిల్లలు వేసుకోకూడదు, ఓన్లీ పెద్దవాళ్ళే వేసుకోవాలి. అది కూడా ఓన్లీ నైట్ మాత్రమే వేసుకోవాలి. గమనించి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ డ్రగ్ని యూజ్ చేయొచ్చు. హెవీ సైనస్ ప్రాబ్లం ఉన్న భయంకరంగా అంటే ఒంటి సైడ్ నొప్పి వచ్చినప్పుడు, మరి తరచుగా జలుబు ఉండేటువంటి వ్యక్తులు, తరచుగా జలుబు ఉన్నటువంటి వ్యక్తులు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసినట్టు యూజ్ చేసినప్పుడు అప్పుడు ఖచ్చితంగా దీనికి చాలా రిజల్ట్ ఉంది. దయచేసి మరి దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా దయచేసి దీన్ని గమనించండి. ఒక డాక్టర్గా ఆ, మీ అందరికీ కూడా నేను ఈ యొక్క ఉచిత సలహాను అందించడానికి దేవుడు నా కృప చూపించారు కనుక దయచేసి మీరు దీన్ని గమనించి దేవుని యొక్క మహిమను బట్టి దీన్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆశతోటి ఎవరైతే ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా ఆ స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. దయచేసి మీకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఆ, నేను ఫ్రీగానే మీకు ట్రీట్మెంట్ చెప్తాను. దయచేసి దీన్ని గమనించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.